నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ వనపర్తి డిస్టిక్, గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నాయండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. Thank you so much అండి. రీడింగ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ వస్తున్నందుకు అమ్మవారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి మీ నుంచి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మార్నింగ్ ఏం ఆలోచిస్తున్నారు మీ మీ పర్సన్, ఆఫ్టర్నూన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, ఈవెనింగ్ ఏం ఆలోచిస్తున్నారు, ఈరోజు లేట్ నైట్ ఏం ఆలోచిస్తున్నారు, అది తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మ, చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే తల్లి. వాళ్ళకు రెజినేటెడ్గా అంటే వాళ్ళకు కనెక్ట్ అయ్యే విధంగా రీడింగ్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్కి కనెక్ట్ అయ్యే విధంగా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మార్నింగ్ ఏం ఆలోచించారు, ఆఫ్టర్నూన్ ఏం ఆలోచించారు, ఇప్పుడు ఏ ఈవెనింగ్ ఏం ఆలోచిస్తారు, లేట్ నైట్ ఏం ఆలోచిస్తారు. ఈ కంటెంట్ నేను తీసుకున్నానండి. మీకు ఎలా ఉంటుందో. Thank you so much అండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నందుకు పేరు పేరున మీకు అందరికీ కృతజ్ఞతలండి. లైక్ చేసి పాజిటివ్ కామెంట్స్ అవన్నీ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much అండి. నేను ఒక్కొక్క టైంకి త్రీ త్రీ కార్డ్స్ తీస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ ఇట్లా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మీ గురించి. ఇదండి మార్నింగ్. తర్వాత ఆఫ్టర్నూన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఇదండి, Justice, Six of Pentacles, the Moon అండి. ఓకే, ఈవెనింగ్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఈవెనింగ్ ఈవెనింగ్ ఏం ఆలోచిస్తున్నారు? Knight of cups, queen of cups, అబ్బో king of cup, king of pentacles. మరి లేట్ నైట్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. బాగుంది, ఇంట్రెస్టెడ్గా ఉందండి reading. Late night, wow, super reading అండి, బాగుంది. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ పెంటకల్స్. ఓకే అండి, ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇది మార్నింగ్ తీసుకున్నాం, ఇది మార్నింగ్ తీసుకున్నాము, ఆఫ్టర్నూన్, ఈవెనింగ్, లేట్ నైట్ four తీసుకున్నాం కదా. మార్నింగ్ ఏం ఆలోచిస్తున్నారంటే అసలు వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయింది మీ గురించి. మీరు కానీ వాళ్ళు కానీ ఇప్పుడు నేను మనీ మైండెడ్గా మారిపోయాను అని ఒక విషయము అనుకోవచ్చు, లేకుంటే మీ గురించి మీ పర్సను మా ప మనీ మైండెడ్గా మారిపోయారు అనొచ్చు, లేకుంటే మీరు తన సొంతం అని సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఇది మనం లాస్ట్కి చెప్పిందే తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే వాళ్ళు హ్యాపీగా అన్నీ అనుభవిస్తూ నిద్ర అంటే హెల్త్ పరంగా నిద్ర, ఆకలి, హ్యాపీ అన్నీ ఉంటాయని, ఇంకా దేనికి లోటు ఉండదు అనని, ఫుడ్ విషయంలో కానీ అంటే ప్రతిదీ అన్నట్లు ఎక్కడికైనా వెళ్ళాలన్నా మనకి కానీ సారీ అండి, ప్రతిదానికి మీకు హెల్పు అంటే అన్నీ మీ దగ్గర ఉంటాయి, మేమిద్దరం కలిసి ఉంటే అన్నీ ఉంటాయి మాతోటి అన్నట్లుంది. మీకు మీ బంధము ఎట్లా అంటే ఎర్లీ మార్నింగ్ థాట్స్లో చాలా మా బంధము ఇప్పటి బంధం కాదు, అసలు ఒకరంటే ఒకరికి మాకు చాలా ప్రేమ ఉంది, చాలా ఇష్టం ఉంది అన్నట్లు. మేము ఇక నుంచి విడిపోవద్దు, మేము ఇట్లే కలిసిమెలిసి ఉండాలి, అన్నీ మాకు సమృద్ధిగా ఉన్నాయి భగవంతుడి దయ వల్ల. మీరు తన సొంతం అనుకుంటున్నారు, తను మీ సొంతం అనుకుంటారు అని చెప్పేసి అయితే మార్నింగ్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి ఏదో మనీ మనీ విషయంలో బాగా సంపాదించాలి కంపల్సరీ. ఇక్కడ మనీ మైండెడ్గా మారిపోయారు. మనీ మైండెడ్గా మారిపోయిన తర్వాత ఆ మనీ కాస్త అటు ఇటు అయ్యేసరికి ఆఫ్టర్నూన్ టైంకి మనీ ఎట్లయినా నేను గ్రోతింగ్ చేసుకోవాలి అన్నట్లు అనుకుంటున్నారు. నా పర్సన్కి మనీ పరంగా ఏమైనా హెల్ప్ చేయాలి, నా పర్సన్ని కలుసుకోవాలి, నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, ఈ మనీ లేకనే నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. The moon వచ్చిందనంటే ఈ మనీ లేకనే వాళ్ళు కొంచెం మానసిక అశాంతికి ఉన్నారు. మీరు మనీగాన అడిగింటే, ఒకవేళ మీరు వాళ్ళకు మనీ ఇచ్చి వాళ్ళను మనీ తిరిగి ఇవ్వమని అడిగితే వాళ్ళతో ఇప్పుడు లేనట్లున్నాయి, మనీ అడ్జస్ట్మెంట్ కానట్లుంది. వాళ్ళు కొంచెం మానసికంగా కొంచెం మానసిక వ్యధకు లోనయ్యారు. కానీ మీకు న్యాయం చేయాలి, జస్టిస్ మీకు న్యాయం చేయాలి, మీకు ఇవ్వాల్సిన అమౌంట్ ఇవ్వాలి, లేకుంటే ఇవ్వాల్సిన ప్రేమ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ అలా ఉన్నాయి. నెక్స్ట్ ఈవెనింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ దగ్గరికి కప్ ఆఫర్ తీసుకొని అయితే రావాలి. మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి అడుగడుగున నిమిష నిమిషానికి క్షణ క్షణానికి వాళ్ళకి గుర్తుకొస్తుందండి. అందుకే మీ దగ్గరికి వాళ్ళు రావాలి, మనీ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే ఈవెనింగ్ థాట్స్ అనుకుంటా ఉన్నారండి. చాలా బాగా మారారండి. ఈ మనీ ఇవ్వాలి, ఈ మనీ ఇస్తే బాగుంటుంది. మళ్ళీ ఈవినింగ్ వరకు ఎలాగైనా ఓలాగా అడ్జస్ట్ చేసి మీకు కప్ ఆఫర్తో పాటు మనీ కూడా మీరు మీ దగ్గరకు మనీ తీసుకొని రావాలి. మీరు ఎట్లా ప్రేమగా చూసారో వాళ్ళు కూడా అదే ప్రేమను మీకు అందించాలి. మళ్ళీ ఆ మీరు చూసిన ప్రేమని మళ్ళీ వాళ్ళు పొందాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. చాలా బాగుంది evening thoughts. And late night thoughts అండి. వావ్, చాలా చాలా బాగుందండి. మీరంట ఒక రాజు రాణి లేవల్ లాంటి పర్సన్స్ అంట. మీరు పది మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్ అంట. మీరు ధనవంతుల్లాగా ఉంటారంట. అసలు చాలా చాలా మీ దగ్గర ఏ లోటు ఉండదంట. ఒక మహారాజులాగా మహారాణిలాగా ఉండేటువంటి పర్సన్స్ అంట మీరు. ఇంకో మీలాంటి వ్యక్తిని వాళ్ళు ఎక్కడ చూడలేదు. ఇన్ని రోజులు అసలు ఇలాంటి వ్యక్తిని నేను మిస్ చేసుకున్నాను, ఇలాంటి ప్రేమను మిస్ చేసుకున్నాను. ఇక నుంచి నేను దూరంగా ఉండకూడదు, మేము ఒకరికొకరము పుట్టినట్లు ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లేట్ నైట్ థాట్స్లో వాళ్ళు ఒక మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. The lovers card వచ్చిందనంటే మిమ్మల్ని చాలా ఇష్టంగా ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నారు.
మీరు ఎక్కడైనా కలిసి వెళ్ళిన సిచ్యువేషన్స్, మీరు ప్రేమగా చూసుకున్నటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళు చాలా గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. The lovers వచ్చిందని అంటే ఇంకా ఆ ప్రేమకి అంతమే ఉండదు అన్నట్లు. ఇదండి reading. Thank you so much అండి. ఇది ఎవరికైనా తీసుకోవచ్చు. ప్రేమ అంటే అందరి మధ్యలో ఉంటుందండి. Thank you so much అండి. రీడింగ్ చాలా బాగుంది. ఎవరికి ఇది రెజనేట్ అవుతుందో తప్పకుండా నాకు కామెంట్స్లో పెట్టండి. ఇక చూడండి, మీ గురించి ఎవరో గాసిప్స్ మాట్లాడుకుంటుంటే కూడా వాళ్ళు వినడం జరిగింది. అగో మీరు మనీ మేకింగ్లో బిజీగా ఉంటారు, నేను మనీ మేకింగ్లో బిజీగా ఉంటాను అన్నది. ఒక స్టార్ లెవెల్లో మనం ఉండబో ఉంటాము అని, మన టైం మంచిగా మంచి టైంకి మారబోతుంది. మీ మీద అయితే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. ఇగో మీ దగ్గర ఏది డబ్బు లేదని గాన ఒకవేళ వేరే ప్లేస్లో ఉంటే అదే డబ్బు తీసుకొని మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా బాగా వచ్చిందండి రీడింగు. మనం ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందామండి. మీకు ఒక విషయం అండి, ఇప్పుడు మన ఆలోచనల తీరు క్షణానికి అంటే రోజుకి అరవై నాలుగు వేల ఆలోచనలు వస్తాయండి. ఆ అరవై నాలుగు వేల ఆలోచనలు పదే పదే దేని గురించి ఆలోచిస్తే ఆ ఆలోచనలు మేనిఫెస్టేషన్ జరుగుతాయండి. ఇప్పుడు ఏమైంది, పర్సన్ మీ పర్సన్ వేరే వాళ్ళతో మాట్లాడి మీతోటి సరిగ్గా మాట్లాడలేదు అని చెప్పేసి మీరు ఆలోచన చేస్తే ఏమవుతుందనంటే ఆ పర్సన్ ఇంకా వాళ్ళ దగ్గరికే వెళ్ళి, మీరేం ఆలోచన చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు అనే ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళ దగ్గరనే ఉండాలి అనే ఆలోచన మీ ద్వారానే వెళ్తుంది యూనివర్స్కి. అందుకనే ఇలాంటి ఆలోచన నుంచి బయటపడి మీ లోపల అరవై నాలుగు కళలు ఉంటాయి. ఆ కళలు ఏదో ఒకటి వెలికి తీసే ప్రయత్నము లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం అనేటువంటి కోర్సు ఉందండి. అది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం classes three months course, one year course and life long కోర్సులు ఉన్నాయండి. త్రీ మంత్స్ కోర్స్కి చాలా తక్కువ అమౌంట్తో అంటే సెవెన్ థౌజండ్ కానీ ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్కి నా వల్ల నేను జాయిన్ చేస్తానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యాక్సెస్ కూడా ఉంటాయి. క్లాస్ వచ్చినప్పుడు వినే టైం లేకపోతే మీకు తర్వాత వినడానికి వీలయ్యే విధంగా ఎప్పుడు మన విజయ్ లైఫ్ కోచ్ అనే యాప్ ఉంటుంది. యాప్లోకి వెళ్ళి మనం ఎప్పుడు కావాల్సితే అప్పుడు చూసుకోవచ్చు. బోనస్గా ఇంకా కొన్ని వీడియోస్ ఉంటాయండి మనకు. వీటి వల్ల మన లైఫ్ అయితే చేంజ్ అవుతుందండి. నేను నాకు చేంజ్ అయ్యింది కాబట్టి నేను చెప్తున్నాను. Thank you so much అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమొస్తున్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్పేసి బాటమ్ ఆఫ్ the deck వచ్చిందండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. అంటే ఇప్పుడు యూనివర్స్ గురించి మనం చెప్పింది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం గురించి ఇన్ the near future మీకు న్యూ డైరెక్షన్ ఎంచుకుంటే ఇన్ the near ఫ్యూచర్లో within the next few months లోపలనే, అంటే మీరు అనుకునేటువంటి ఈ ఆలోచనలు కానీ ఏవి కానీ ఏవైనా అనుకుంటే సక్సెస్ రాబోతుందంటండి. Within the next few months లోపలనే మీరు అనుకున్న చేంజెస్ మీకు రాబోతున్నాయి. మీరు ఇప్పుడు ప్రస్తుతం అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతే అది కాదండి. Choose a new direction. Yes yes అండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతము అంటే ఏంది మేము తెలుసుకోవాలి. మేము కూడా మీరు మనీ గురించి మనీ గురించి పోతుంది, హెల్త్ గురించి, రిలేషన్ గురించి, అన్నిటి నుంచి మీకు సొల్యూషన్స్ దొరుకుతాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఒక ఏంజల్ నెంబర్ అనుకోండి. జీరో అండి. అంటే జీరో నుంచే స్టార్ట్ అవుతుందండి. వన్ టూలు జీరో నుంచి జీరో పడిందని చెప్పేసి మీరు డల్ కావద్దండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ అండి. మళ్ళీ ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మళ్ళీ టూ అండి. త్రిబుల్ టూ పడింది. ఎవరనుకున్నారో కామెంట్లో చే మెసేజ్ చేయండి. ఫైవ్ అండి. మళ్ళీ జీరో వచ్చింది. ఏం పర్వాలేదండి. జీరో వస్తే దానికి ఉల్టా ఆలోచించాలి కానీ ఏమి అట్లా వరి కావద్దండి. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతము. త్రీ అండి. ఫోర్ అండి. సిక్స్. ఇదండి. మీకు లెటర్స్ కూడా తీస్తానండి.
ఎల్ అండి, E B R Q P M H W U S X V Z K J C. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. మీకు తప్పకుండా రిజనేట్ అయితే ఒక లైక్ చేయండి అండి. త్రిబుల్ టూ ఎవరికి ఎవరనుకున్నారో త్రిబుల్ టూ నెంబర్ అయితే వచ్చింది. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, ఇప్పుడు వచ్చిన రీడింగు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి నిజంగానే ఆలోచిస్తున్నారా? ఎస్కే చూపిస్తుంది చూడండి అండి. ఓకే అండి, చూసారా? ఎస్కే చూపిస్తుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.